ఓం శాంతి. ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు అవ్యక్త మురళి ఆధారంగా ప్రాలబ్ధాన్ని అనుభవం చేస్తూ మాస్టర్ దాతగా అయ్యే యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. నేను ఒక బిందు స్వరూప ఆత్మను, ప్రకాశ స్వరూప ఆత్మను. నేను భాగ్యశాలి ఆత్మను. స్వయం భగవంతుడు నన్ను తమవారిగా చేసుకున్నారు. స్వయం భాగ్యవిధాత తండ్రి నన్ను తమ ఒడిలోకి తీసుకున్నారు. బాబా నా చేతిలో ఒక సుందరమైన ప్రకాశవంతమైన కలంను పట్టుకునేలా చేశారు. మరియు వారి చేతితో నా చెయ్యిని పట్టుకొని బాబా చెప్తున్నారు, పిల్లలు, ఇప్పుడు మీరు మీ శ్రేష్ఠ భాగ్యాన్ని ఎంత పెద్ద రేఖగా చేసుకోవాలనుకుంటే అంతగా చేసుకోవచ్చు. ఇప్పటి భాగ్యపు రేఖ మీకు మొత్తం కల్పమంతా ఉపయోగపడుతుంది. బాబా చెయ్యి మరియు తోడు ద్వారా నేను శ్రేష్ఠ భాగ్యము అనే రేఖను, పొడవాటి రేఖను గీసుకుంటున్నాను. నేను అతి శ్రేష్టమైన భాగ్యశాలి ఆత్మను. భాగ్యవిధాత తండ్రి భాగ్యశాలి బిడ్డనైన నన్ను చూసి చాలా సంతోషిస్తున్నారు. ఎందుకంటే మొత్తం చక్రంలో బ్రాహ్మణాత్మనైన నా వంటి భాగ్యశాలులు ఎవ్వరూ ఉండరు.
స్వయం భాగ్యవిధాత నన్ను ఇంతటి శ్రేష్టంగా తయారు చేస్తున్నారు. నా కళ్ళల్లో స్నేహము, శక్తి, నోటిపై మధురమైన శ్రేష్టవాణి, పెదవులపై ఆత్మిక చిరునవ్వు, ముఖంలో ఆత్మిక సంతోషం, మనస్సులో హృదయాభిరాముడి యొక్క ప్రేమ, చేతుల్లో సర్వ ఖజానాలతో సంపన్నత, ప్రతి అడుగులో పద్మాల ప్రాప్తి. ఇలా అన్నీ ప్రకాశిస్తూ ఉన్నాయి. నేను శ్రేష్టమైన ఆత్మను, పూజ్య ఆత్మను, దేవాత్మను. నా శ్రేష్ఠ భాగ్యం, శ్రేష్ఠ సంస్కారాలు సదా ఇమర్జ్ అయి ఉంటాయి. ఎలాగైతే ఒక పురుగు సీతాకోక చిలుక రూపంలో సదా కోసం పరివర్తన అవుతుందో, అలాగే నా పాత సంస్కారాలు, పాత స్మృతులన్నీ సమాప్తమై సదాకాలం కోసం శ్రేష్టంగా అవుతున్నాయి. నా పురుషార్థం స్వతహాగానే తీవ్రంగా నడుస్తోంది. శ్రమతో కూడిన పురుషార్థం ఇప్పుడు సమాప్తమైపోయింది. వర్తమానంలో సంగమయుగం యొక్క ప్రాప్తుల ప్రాలబ్ధాన్ని అనుభవం చేస్తున్నాను. నేను సర్వశక్తి సంపన్నుణ్ణి, సర్వజ్ఞాన సంపన్న ఆత్మను, సర్వ విఘ్న వినాశక మూర్తిని.
ఈ ప్రారబ్ధాన్ని సదా అనుభవం చేసుకునేందుకు మరియు పురుషార్థాన్ని సహజం చేసుకునేందుకు బాప్దాదా నాకు ఒక అద్భుతమైన సహజమైన విధిని చెప్తున్నారు. పిల్లలు, ఇప్పుడు మాస్టర్ దాతగా అవ్వండి. తండ్రి నుండి తీసుకున్నారు మరియు తీసుకుంటూనే ఉండండి. కానీ ఆత్మల నుండి తీసుకోవాలన్న భావన పెట్టుకోకండి. నేను మాస్టర్ దాత స్వరూప ఆత్మను. ఎవరు ఎలా చేసినా, మారినా మారకపోయినా నేను ఆశించే భావనను లేక తీసుకునే భావనను విడిచిపెట్టాల్సిందే. నేను దాతగా అవ్వాల్సిందే. నేనే పరివర్తన అవ్వాలి. నేనే చెయ్యాలి. నేనే వైబ్రేషన్ ఇవ్వాలి. నేనే దయాహృదయుడిగా అవ్వాలి. నేను గుణాల సహయోగం ఇవ్వాలి. నేను శక్తుల సహయోగం ఇవ్వాలి. నేను మాస్టర్ దాతను. తీసుకోవాలి అంటే ఒక్క తండ్రి నుండే తీసుకోవాలి. ఒకవేళ ఇతర ఆత్మల నుండి కూడా లభిస్తుంది అంటే అది తండ్రి ఇచ్చినటువంటిదే లభిస్తుంది. విశాల హృదయాలుగా అయ్యి నేను ఇస్తూ ఉండాలి.
దయాహృదయులుగా అయ్యి గుణాల శక్తుల సహయోగమిచ్చే మాస్టర్ మహాదాత, మాస్టర్ మహాసహయోగి ఆత్మను నేను. తండ్రి నుండి సర్వశక్తుల కిరణాలను తీసుకుంటున్నాను. మహాన్ దాతగా అయి ప్రపంచమనే గ్లోబుపై నిలబడి వైబ్రేషన్స్ను వ్యాపింపచేస్తున్నాను. నేను విశ్వ కళ్యాణకారి ఆత్మను. నేను అనంతమైన భావంలో ఉండేవాడిని. నేను మరియు నాది అనే హద్దు విషయాలు అన్నీ స్వతహాగానే సమాప్తమైపోతున్నాయి. అనంతమైన వృత్తితో, మనోబలంతో తండ్రితో పాటు పరంధామం యొక్క స్థితిలో స్థితులై నేను శక్తిశాలి మనసా సేవ చేస్తున్నాను. ఈ మనసా సేవయే అంతిమ సేవ. ఇదే కొత్త ప్రపంచానికి పునాది. నేను మాస్టర్ మహాదాతను, మాస్టర్ మహా సహయోగిని. బాబా చెయ్యి మరియు తోడుతో కొత్త సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నాను మరియు కొత్త సంవత్సరంలోని ప్రతిరోజుకు సకాష్ ఇస్తున్నాను. బాబా యొక్క వరదాని హస్తం నా తలపై ఉంది. సఫలత నాతోనే ఉంది.
అంతా చాలా మంచి జరుగుతుంది. నేను విశ్వ కళ్యాణకారి ఆత్మను. కొత్త సంవత్సరంలో సహచరులు, సంబంధికులు మరియు విశ్వంలోని ప్రతి ఆత్మ పట్ల నా మనసు నుండి శుభకామనలు వెలువడుతున్నాయి. ఓం శాంతి శాంతి శాంతి.